నిన్న జరిగింది చూశారు మీరు అందరూ, రాష్ట్రం ప్రజలందరూ చూశారు, దేశ ప్రజలందరూ చూస్తున్నారు. సింగనమల అనేటువంటి ఒక నియోజకవర్గంలో, అనంతపూర్ జిల్లా సింగనమల అనేటువంటి ఒక నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి పదాలు మీరు చూశారు. ఆ నియోజకవర్గంలో ఒక ట్రక్కు డ్రైవర్కి,
ప్రొక్లైన్.
ప్రొక్లైనర్ డ్రైవర్కి MLA టికెట్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీ అధ్యక్షుడు. దాన్ని వ్యంగ్యంగా మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి కానీ, ఎమ్మెల్యే భార్యకి కానీ, భర్తకు కానీ ఇవ్వకుండా ఎవరో ఒక మిషన్ నడుపుకునేటువంటి డ్రైవర్కి MLA సీట్ ఇచ్చారని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడాడు. సిగ్గుపడాలి. నువ్వు కోట్లు కోట్లు ఉన్న వాళ్ళని చూసుకుని, వాళ్ళ ఆర్థిక పరిస్థితి చూసుకుని, వాళ్ళ అంగబలం ఆర్థిక బలం ఉన్న వాళ్ళకే సీట్లు ఇచ్చేటువంటి విధంగా మీరు నిర్ణయం తీసుకుంటే, ఒక మిషన్ నడుపుకునేటువంటి, ఒక ట్రక్కు నడుపుకునేటువంటి డ్రైవర్కి జగన్మోహన్ రెడ్డి గారు ఒక MLA సీటు, జీవితంలో ఊహించినటువంటి MLA స్థానాన్ని ఆయనకి ఇచ్చి పోటీ చేస్తున్నాడంటే అతని ఆత్మవిశ్వాసం ఏంటనేటువంటిది ఆలోచించుకోవాలి. కానీ అతనికి అహంకారం అనేటువంటిది మాట్లాడుతున్నారు మీరు. అతనికి అహంకారం కాదు, ఆత్మవిశ్వాసం. ఈ సమాజంలో ఉన్నటువంటి ఇటువంటి వాళ్ళని పైకి తీసుకురావాలనేటువంటి ఒక ఆలోచన. అంటే ఏమనుకుంటున్నారో, అతను విద్యార్హత చూశాడు. మరి ఆయన మాట్లాడటం విన్నారా? ఆయన తర్వాత చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. నీకంటే ఎక్కువ చదువుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఆయన అనేటువంటిది మాట్లాడుతున్నాడు. అంటే ఈవేళ ఒక పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు లాంటి వ్యక్తిని, అంటే వాళ్ళ వాళ్ళ భాషలో వాళ్ళు చెప్పింది తాడి చెట్లు ఎక్కువకునేటువంటి తాడి కలుగీత కార్మికులను తీసుకెళ్ళి తాడి చెట్లు ఎక్కేటువంటి వ్యక్తిని పార్లమెంట్ మెట్లు ఎక్కించాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి గర్వంగా చెప్పుకున్నారు వాళ్ళందరూ. ఈవేళ ఎక్కడో ఉన్నటువంటి ఈ జిల్లాకే జిల్లా పరిషత్ సీఈఓగా చేసి గొల్ల బాబురావు అనేటువంటి వ్యక్తి ఈవేళ పార్లమెంటు అభ్యర్థి, పార్లమెంట్కి అతను పంపిస్తున్నాడు రాజ్యసభకి. ఇది చూసి గర్వపడాలా, సిగ్గుపడాలా మీరు? కనీసం సిగ్గుతో ఏమండి,
Narsapuram M P Narsapuram M P.
Narasapuram MP ఒక బీసీకి ఇచ్చారు, రాజమండ్రి ఎంపీ ఓ బీసీకి ఇచ్చారు. బీసీలకి మీరేమి ఇచ్చారు, బీసీల పట్ల ఆయనకి ప్రేమ లేదు అని చెప్పి చెప్తున్నారు. బీసీల పట్ల ఎవరికి ప్రేమ ఉంది అనేటువంటిది నా బీసీలు నా ఎస్సీలు అని చెప్తున్నాడు, నా మైనార్టీలు అని చెప్తున్నాడు. అందుకనే వాళ్ళని సమాజంలో అందరితోటి పాటు వాళ్ళకు కూడా గౌరవమైనటువంటి స్థానం ఉండాలనేటువంటిది ఆలోచించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తున్నటువంటి మీరు ఒకప్పుడు బీసీలు తోకలు కత్తిరిస్తానని చెప్పారు, ఇంకొకప్పుడు ఇంకొకళ్ళకి మరి నాయ బ్రాహ్మలు అక్కడికి వెళ్తే పార్లమెంట్ ఇది సెక్రటరీకి వెళ్తే వాళ్ళ తోకలు కత్తిరిస్తానని చెప్పారు. అక్కడ ఉన్నటువంటి ఎస్సీలు ఎవరన్నా పుట్టాలా అని కోరుకుంటారా అని చెప్పేసి ఒకప్పుడు మాట్లాడారు. ఇంకొకప్పుడు అయితే మొన్న కోర్టులో కేసులు వేసి అక్కడ ఉన్నటువంటి రాజధానిలో ఎస్సీలకి బీసీలకి పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తుంటే దాని మీద కూడా అక్కడ అటువంటి పేదవాళ్ళు అక్కడ ఉండటానికి వీల్లేదని చెప్పేటువంటి మనస్తత్వం మీది. జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం అటువంటిది కాదు. అందుకనే నా ఎస్సీలు నా బీసీలు నా మైనారిటీలు అని చెప్పేసి గర్వంగా చెప్పగలుగుతున్నాడు. దీన్ని రకరకాలైనటువంటి వక్ర భాషంతో మీరు మాట్లాడుతున్నటువంటి విధానాన్ని మరి ప్రజలందరూ గమనిస్తున్నారనేటువంటిది మనం చేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పేద ప్రజల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం మాది అనేటువంటి అభిప్రాయంతో ఉంటున్నారు. తెలుగుదేశం పార్టీ ఉందంటే తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాం అనేటువంటి పరి పరిస్థితుల్లో చాలామంది ఆలోచిస్తారు. వైఎస్ఆర్ పార్టీలో అయితే ఈ ప్రభుత్వం మాది, ఈ పార్టీ మాది అనేటువంటి అభిప్రాయంతో ఉన్నారు అనేటువంటి విషయాన్ని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ ప్రభుత్వానికే మరలా రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి కావాల్సినటువంటి విధంగా మేమందరం సహకరిస్తామని చెప్తున్నటువంటి ప్రజావాణి ఎక్కడికి పడితే అక్కడ వినిపిస్తున్నందుకు మరి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈరోజు మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటాం.